అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలోని 6 మండల కేంద్రాల్లోనూ మరియు గ్రామీణ ప్రాంతంలో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి వేడుకలను రాప్తాడు నియోజకవర్గంలోని స్థానిక వైఎస్ఆర్ పార్టీ నేతల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. రాప్తాడు మండల కేంద్రంలో వైఎస్ఆర్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి సందర్భంగా స్థానిక వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఆత్మకూరు మండల కేంద్రంలో మండల అధ్యక్షురాలు సుబ్బర హేమలత ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులతో కలిసి వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. కనగానపల్లి మండల కేంద్రంలోను, రామగిరి, చెన్నే కొత్తపల్లి మండల కేంద్రంలోనూ వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆత్మకూరు మండల అధ్యక్షురాలు సుబ్బర హేమలత మీడియాతో మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వర్ణయుగంలాగా గడిచిందన్నారు. పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని అనేక సంక్షేమ పథకాలు అందించి అనంతపురం జిల్లాకు హంద్రీనీవా కాలువను తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని, అటువంటి వ్యక్తిని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని ఆత్మకూరు మండల అధ్యక్షురాలు సుబ్బర హేమలత పేర్కొన్నారు. ఈ విధంగా రాప్తాడు నియోజకవర్గంలోని 6 మండల కేంద్రాల్లోనూ గ్రామాల్లోనూ వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.